ఓకే థ్యాంక్ యూ అండ్ నారా రోహిత్ సార్ సారీ నారా రోహిత్ సార్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ మే ట్వంటీ థర్డ్న మూవీ డోంట్ మిస్ ఇట్ మే ట్వంటీ రోజు రిలీజ్ అవుతుంది క్యూట్ సూపర్ పర్ఫెక్ట్ అసలు థ్యాంక్ యూ గాడ్ ప్లీజ్ యూ విష్ గుడ్ లక్ అండ్ నా ప్రొడ్యూసర్ మనోజ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం మనోజ్ గారు ప్లీజ్ నా యోర్ టర్న్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ సారీ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండ్ నారా రోహిత్ గారు ఆదిత్య గారు సాహు గారు బేసికలీ మాకు చాలా రకాలుగా చాలా హెల్ప్ కూడా చేశారు నాట్ జస్ట్ బీయింగ్ ఎస్ హియర్ అపార్ట్ ఫ్రమ్ దట్ మా హీరో బాలు ఫినోవా సాన్విత మహేందర్ థ్యాంక్ యూ ఆల్ పార్ట్ ఆఫ్ ద ఫిల్మ్ అండ్ వీఆర్ ప్రమోటింగ్ ద సేమ్ అండ్ డిఓపి రాజ్ సినిమా చూసిన వాళ్ళందరూ ఒక మాట అయితే ఖచ్చితంగా అంటారు డిఓపి వర్క్ అండ్ మ్యూజిక్ డైరెక్టర్స్ వర్క్ అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ రాజ్ సనీ అండ్ సాకయత్ అలాగే మా ఎడిటర్ తమ్మిరాజ్ గారు సంతోష్ గారు చాలా చాలా యాడ్ చేశారండీ అంటే మేము చెప్పక్కర్లేదు సీనియర్స్ గురించి సో వాళ్ళు చాలా మా చాలా హెల్ప్ చేశారు మన సినిమా కట్కి కూడా అపార్ట్ ఫ్రమ్ దాట్ మా పార్ట్నర్స్ వెంకట రేగటే వెంకట ప్రహ్లాద్ భూమినే అని కిషోర్ తాటిగొండ అంటే వి ఆల్ వర్క్ వెరీ వెల్ అండి వి ఎంజాయిడ్ ద ప్రాసెస్ అందరం చాలా మంచి కోఆర్డినేషన్తో విఆర్ బ్రింగింగ్ అ గుడ్ ప్రోడక్ట్ బిఫోర్ యూ and uh thank you everybody for being here uh may 23rd um, in theaters so please do come and watch uh, thank you so much